ఖమ్మం బైపాస్ మార్గం కొత్త బస్టాండ్ పక్కన సమీకృత రైతు బజార్లో షాప్ నెంబర్ పదిహేనులో ఖమ్మం కార్ బజార్ను ట్రావెల్స్ యజమానులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితుల ఉత్సాహాల నడుమ సెమీ కార్స్ ను నూతనంగా ప్రారంభించారు. ఖమ్మం పట్టణం కార్ ట్రావెల్స్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎండి సమీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్ బజార్ను ఖమ్మం మక్కా మసీద్ మౌలానా సలీం హాఫీజ్ నమాజు చదివి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎండి సమీ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. తమ వద్ద అన్ని రకాల సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మబడునని, ఫైనాన్స్ ఇప్పించబడును అని తెలిపారు. ఇతర వివరాలకు cell number nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight ఫోర్ను సంప్రదించాలి అని సమీ కోరారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సమీ ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమంలో ఖమ్మం కార్ బజార్ అధినేత, ఖమ్మం పట్టణ కార్ ట్రావెల్స్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎండి సమీ, కుటుంబ సభ్యులు, ఖమ్మం కార్ బజార్ ట్రావెల్స్ అధినేతలు రామేశ్వరం, నాగేందర్, రమేష్, సిటీ ట్రావెల్స్ అధినేత అప్పనబోయిన ప్రభాకర్ ముదిరాజ్, పసుపులేటి నాసరయ్య, మంజీరా నరసింహయ్యరావు, మస్జిద్ కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు.
నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరి ఖమ్మం పట్టణ వాసులకు మంచి శుభవార్త. ఈరోజు నా యొక్క సమీ కార్స్ సేల్స్ సెకండ్ హ్యాండ్ కార్లు నేను అమ్ముతున్నాను. ఈరోజు కొత్త బస్ స్టాండ్ పక్కన మక్కా మసీదు పక్కన లోపల రైతు బజార్లోన నా ఈరోజు శుక్రవారం నమాజ్ తర్వాత మేము ప్రారంభించడం మా మసీదు మత పెద్దలు మరి మా కమిటీ మత పెద్దలు అయిన అందరూ ఆఫీసర్లు కూడా వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు వారి నమాజ్ తర్వాత ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. భగవంతుడి దయ వల్ల ఈరోజు నేను ఎంతో కృషితోటి ఇరవై సంవత్సరాలు డ్రైవింగ్ చేసి యూనివర్సల్ కార్ డ్రైవర్గా చలామణి అవుతూ ఖమ్మం పట్టణ ప్రజలకు అందరికీ పరిచయమైన వ్యక్తిని, నాయకులకు కానీ అందరికీ కానీ. కావున దయచేసి మా ముస్లిమ్స్ మైనార్టీ మా మైనార్టీ సహోదరులు ఏదున్న సమస్యలు వచ్చినా మా వాళ్ళకు షేర్ చేసుకుంటూ ఏ సమస్య వచ్చినా ఇక్కడ అష్ట కష్టాలు రైతు బజార్లో ఎవరితో అయినా కూడా ససేమిరా అనుకుంటా అన్నదమ్ములు పిల్లల్లాగా హిందూ ఏంది ముస్లిమ్స్ ఏంది బాయ్ బాయ్ గంగా జమున తహజీబ్ అని ఆ రకంగా నేను రాబోయే కాలంలో కూడా మా సమీ కార్స్ అని నేను ఒక కార్స్ బజార్ అని పెట్టాను ఇక్కడ. ఇది sales used car second hand కార్లు అమ్ముతున్నాను. దీనికి ధర వచ్చిన కమిషన్లో టూ పర్సెంటేజ్గా తీసుకుంటాను. నా మిత్రులు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ ప్రతిగా పేరు పేరున ప్రత్యేకించి అందరికీ ధన్యవాదాలు. నా మిత్రులందరికీ ఇక్కడికి వచ్చిన మార్కెట్ ఈ రైతు బజార్ మార్కెట్లో ఉన్న ఓనర్లందరికీ కూడా పేరు పేరున గారికి, సైదులు గారికి, రెడ్డి గారికి పేరు పేరున, ఎవరికైనా మర్చిపోయినా దయచేసి ఏమనుకోవద్దు, పేరు పేరున రాజేష్ గారికి, ప్రత్యేకించి మా మోతీలాల్ గారు సీనియర్ మోస్ట్ గారు, వారు కూడా ఇక్కడ వచ్చి అతిథి, వాడు ఎంజీ హెక్టార్ ఆస్టార్ కార్ కూడా నా దగ్గర పెట్టి ఇప్పుడే నన్ను కలిశారు. మా నాన్నగారు జమానా నుంచి మున్సిపాలిటీలో ట్రాక్టర్ డ్రైవర్గా చేసి మా నాన్నగారు నలభై సంవత్సరాల సర్వీస్లో ఉన్నారు. కావున దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడు మా అల్లా, మా అల్లా దయ వల్ల నాకు నాకు లాస్ట్ ఒక అవకాశం కల్పించారు. గా పబ్లిక్ సర్వీస్ చేసి సేవ చేశాను. ఈరోజు కారు బజార్ పెట్టుకొని సెకండ్ హ్యాండ్ కార్ బజార్ కస్టమర్లకు సేవ చేసుకోవటానికి ఈ మంచి చక్కటి అవకాశం దొరికినందుకు, ఇచ్చినందుకు నా ముస్లిమ్స్ మైనార్టీ సహోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నమస్తే. సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ మరియు సమీ కార్ బజార్ ఖమ్మం రైతు బజార్ మార్కెట్లో ఈరోజు ఓపెనింగ్ జరిగిందండి. మంచి మంచి కార్లు అతి తక్కువ ధరలకు అమ్మబడును. రాండి, త్వరపడండి. నమస్కారం. జై తెలంగాణ. నా యొక్క కాంటాక్ట్స్ నంబర్ వచ్చేసి nine triple six eight five six seven eight six, nine eight four eight seven zero seven four eight four, Telangana T G Khammam.
దుఆ ప్రార్థన.
बेशक।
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 <laughs>